Praise the Lord brother, ఎలా ఉన్నారు? బాగున్నారా?
చూడండి, బాగానే ఉన్నాము. మీరెలా ఉన్నారు?
మేము దేవుని దయవల్ల బాగానే ఉన్నాము, కానీ ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయండి. ఏంటి ఆ సమస్యలు?
ఏ సమస్యలు చెప్పండి, మీకోసం ప్రార్థన చేస్తాము.
చాలా అప్పుల్లో ఉన్నాం బ్రదర్, ఏం చేయాలో తెలియట్లేదు. అప్పులు కట్టలేక అప్పులో ఇళ్ళ మీదకి వస్తున్నారు బ్రదర్. అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను బ్రదర్.
అప్పులున్నాయా? ఇదిగో మీకు బైబిల్లో ఈ వాగ్దానం మీకు తెలుసా? ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 12వ వచనంలో ఈ వాక్యం ఉంది. నీవు అనేక జనములకు అప్పిచ్చేదువు కానీ అప్పు చేయవు అన్నాడు ఆయన.
అయితే ఆ వాగ్దానం ఎలా నెరవేరుద్ది బ్రదర్? కొంచెం దాని గురించి చెప్తారా మాకు?
తప్పకుండా చెప్తాను. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట ఉంది. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అన్నాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడండి, అప్పులు పాలు చేయనీయుడు. ఎందుకంటే ఆయన మాట అనేది ఒకటి ఉంది, దేవుని వాక్యము. ఆయన వాక్యంలో ఉన్న ఆజ్ఞలు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి. వాటన్నిటిని మనం గైకొనాలి, దాని ప్రకారంగా జీవించాలి. అప్పుడే మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ప్రకారంగా మనం నడుచుకోవాలి. కాబట్టి ఆయన వాక్యాన్ని వింటారు చాలామంది, కానీ వాక్యాన్ని వాళ్ళ హృదయాల్లో గ్రహించుకోరు, దాని ప్రకారంగా నడవరు. అందువలన వారి జీవితంలో వాగ్దానాలు నెరవేరవు. అందుకని రోజు చాలామంది వాక్యం విస్తారంగా వస్తుంది టీవీల్లో, యూట్యూబ్ల ద్వారా, ఇంకా అనేక రకాలుగా వాక్యం వెదజల్లుతుంది. కానీ చాలామంది వాక్యం విని గ్రహించట్లేదు, దాని ప్రకారంగా నడుచుకోవట్ల. అందువలన వాళ్ళ జీవితాలు అది నెరవేరట్ల. కాబట్టి వాక్యం విని దాని ప్రకారంగా జీవిస్తే తప్పకుండా మిమ్మలను మీ కుటుంబాన్ని ఆశీర్వదించి అప్పుల నుంచి విడిపిస్తాడు ఆయన. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఆ విధంగా జీవించండి. God bless you, bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.
కూడా బ్రదర్, మేము వాక్యం వింటున్నాం కానీ శ్రద్ధ వహించట్లేదు. నేను ఇంట్లో కూడా బైబిల్ చదవట్లేదు బ్రదర్. అప్పుడప్పుడు చదువుతాను, అది కూడా నేను క్రమంగా చర్చికి రావట్లేదు బ్రదర్. ఎప్పుడైనా ఒకసారి వస్తున్నాను, అందుకే నాకు వాక్యం అర్థం కావట్లా. చాలా thanks brother, మీరు ఈ ఒక్క వాక్యం నాకు చెప్పి నా యొక్క హృదయ నేత్రాలు తెరిచారు. Thank you, thank you so much brother. God bless you.
రోజు నుంచి నేను మా ఫ్యామిలీ అంతా కూడా ప్రతి సండే మేము చర్చ్ మానకుండా వెళ్తాం బ్రదర్. అదే రీతిగా వాక్యం విని దాని ప్రకారంగా నడుచుకుంటాం బ్రదర్. సేవకులు ఎంతో చక్కగా వాక్యాన్ని మాకు బోధిస్తున్నారు. మేము వినకుండా సెల్ ఫోన్లు, అలాగే మరి మేము ఒక్కొక్కసారి నిద్ర కూడా వస్తుంది బ్రదర్. అందుకనే నా వాక్యం నా హృదయంలోకి వెళ్ళట్లేదు. మీరు ఎంతగానో చక్కగా వాక్యాన్ని మాకు తెలియచేసి మా హృదయ నేత్రాలు తెరిచారు. చాలా వందనాలు brother. Thank you so much. God bless you.
మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, దయగల రాజా, ఎంతమంది అయితే ఈ విధంగా అప్పుల్లో ఉన్నారో ప్రభువా, నాయన అప్పుల నుంచి వారిని విడిపించండి. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళడానికి సహాయం చేయండి. అలాగే నాయన వాక్యం శ్రద్ధగా చదివేవారుగా, వాక్యాన్ని చక్కగా శ్రద్ధగా విని దాని ప్రకారంగా జీవించేవారుగా చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో వారికి ఉన్న రుణాలన్నీ తీర్చబడునుగాకని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Amen. God bless you.